అదే గుడ్డు.
మీదకెత్తు, పగడెత్తు, చూస్తారు అందరూ.
ఆడి అమ్మ చూడు ఎంత పాము.
పగడెత్తు, నీ కొట్టము, నీకేటి చేయము. అదిగో నీకేటి చేయము, నీకేటి చేయము.
ఇప్పుడు తీరు కెమెరా తీరా తీరు తీరు గుడ్డు మిగుతున్నాడు తీరా. పొరుగులోకి పడుతుంది. దగ్గరికి వెళ్ళిపోయి ఇప్పుడు ఏం పడుతుంది దగ్గరికి వెళ్ళి.
తండ్రి తండ్రి తీరా, ఫోటో తీరా. తండ్రి తండ్రి నారాయణమూర్తి తండ్రి ఈశ్వర పరమేశ్వర ఓం నమ శివాయ చంద్రశేఖరాయ జటాధరాయ హర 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 ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ.
అలా గుడ్డు మింగినట్టు తీ. అదిగో చూడు. గుడ్లు మింగుతున్నాడు చూడు చూడు చూడు. గ్రేట్ అండి ఇది ఒక ఇదే. శంకర నారాయణ నారాయణ
తండ్రి తండ్రి నారాయణమూర్తి ఫలించు తండ్రి, అనుకున్న కోరికలు నెరవేర్చు తండ్రి, చక్కగా నేర్చు తండ్రి, చక్కగా ఉంచు తండ్రి.
శంకర మింగు మింగు మింగు. గ్రేట్.
నేను నా కొట్టు పని తెలుసు, నా రోడ్డు మీద నా కొడుక్కి తెలుగు తెలుసు.
ఇది ఒక విచిత్రం కదా. సరైన పాము పగడ
నీకు ఏ మళ్ళా ఎండిన చేయిస్తాను
నా
గోధుమ నాకు ఎంత పగడేది.
తండ్రి నారాయణమూర్తి.
నా అమ్మా నువ్వు కాపాడు తల్లి,
లేకపోతే అప్పుడు వచ్చిందే నేటే, అప్పుడు వచ్చిందే కదా
నా చోటుకి
నా ఇంటికి వచ్చావు తల్లి, నువ్వు
ఇది.
రక్షించు, కాపాడు తల్లి,
పగడెట్టావు, నువ్వు కాపాడు తల్లి.
మెంగన్ మెంగన్ గేట్ గాబరెట్టకండి.
కాపాడమ్మా.
అమ్మా మింగు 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 మింగు.
మెంగన్ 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 మెంగన్.
నా కొడుక్కి చోటుకి డబ్బు హెల్ప్ చేయమను గవర్నమెంట్కి తండ్రి. నీకు మళ్ళీ ఎండిన చేయించేస్తాను వచ్చే జన్మకి, వచ్చే సంవత్సరంకి తండ్రి.
లేదు లేదు నీకు దోమ.
మీరు మరి శుభ్రం చూపి అన్నా, మరి నాకు పగడెత్తేనే పగడెత్తావు.
నాగేంద్ర ఈశ్వర పరమేశ్వర నారాయణ నారాయణ ప్రభు.
గుడ్లు మింగుతుంది గుడ్లు.
అమ్మా కాపాడు అమ్మా,
చూడదా చూసండి.
కాదు
మాకేం తెలియదు,
రారా నాయన.
కాదు, ఏటి ఈ చిత్రం అండి? ఎంత పాము చూడండి, గుడ్లు ఎలా మింగుతుంది చూడండి.
మాకేం తెలియదు
అదే గుడ్డు మింగిసింది, అదే నోట్లో వెళ్ళిపోయినండి.
తీసాను తీసాను
అదే
నాయనా కాపాడు
అసలుదేనే
చూడు ఎలాంటి పాము చూడండి.
తండ్రి,
అదే అదే పొట్టు మీద
రెండు ముంగిసులు దెబ్బలాడుతుంది బావా.
అది కనపడదు.
పొట్టు మీద.
అమ్మా కాపాడు.
నిన్న ఇదే చూసాను నేను.
అదిగో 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 అదిగో, ఎంత పెద్ద కర్రలాగా ఉంది చూడు అక్కడ.
మా ఇంటికి వచ్చింది, మా ఇంటికి వచ్చి చిన్నాను మొత్తం చూశాను నేను.
ముందరకి గుడ్డు పట్టు ఉంది.
నడుమే చూశాను.
అదిగో మీదకెత్తు, పగడెత్తు, చూస్తారు అందరూ.
అదే గుడ్డు. ఆడి అమ్మ చూడు ఎంత పాము.
పగడెత్తు, నీ కొట్టము, నీకేటి చేయము. అదిగో నీకేటి చేయము, నీకేటి చేయము.
ఇప్పుడు తీరు కెమెరా తీరా తీరు తీరు గుడ్డు మిగుతున్నాడు తీరా. పొరుగులోకి పడుతుంది. దగ్గరికి వెళ్ళిపోయి ఇప్పుడు ఏం పడుతుంది దగ్గరికి వెళ్ళి.
తండ్రి తండ్రి తీరా, ఫోటో తీరా. తండ్రి తండ్రి నారాయణమూర్తి తండ్రి ఈశ్వర పరమేశ్వర ఓం నమ శివాయ చంద్రశేఖరాయ జటాధరాయ హర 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 ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ.
అలా గుడ్డు మింగినట్టు తీ. అదిగో చూడు. గుడ్లు మింగుతున్నాడు చూడు చూడు చూడు. గ్రేట్ అండి ఇది ఒక ఇదే. శంకర నారాయణ నారాయణ
తండ్రి తండ్రి నారాయణమూర్తి ఫలించు తండ్రి, అనుకున్న కోరికలు నెరవేర్చు తండ్రి, చక్కగా నేర్చు తండ్రి, చక్కగా ఉంచు తండ్రి.
శంకర మింగు మింగు మింగు. గ్రేట్.
నేను నా కొట్టు పని తెలుసు, నా రోడ్డు మీద నా కొడుక్కి తెలుగు తెలుసు.
ఇది ఒక విచిత్రం కదా. సరైన పాము పగడ
నీకు ఏ మళ్ళా ఎండిన చేయిస్తాను
నా
గోధుమ నాకు ఎంత పగడేది.
తండ్రి నారాయణమూర్తి.
నా అమ్మా నువ్వు కాపాడు తల్లి,
లేకపోతే అప్పుడు వచ్చిందే నేటే, అప్పుడు వచ్చిందే కదా
నా చోటుకి
నా ఇంటికి వచ్చావు తల్లి, నువ్వు
ఇది.
రక్షించు, కాపాడు తల్లి,
పగడెట్టావు, నువ్వు కాపాడు తల్లి.
మెంగన్ మెంగన్ గేట్ గాబరెట్టకండి.
కాపాడమ్మా.
అమ్మా మింగు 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 మింగు.
మెంగన్ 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 మెంగన్.
నా కొడుక్కి చోటుకి డబ్బు హెల్ప్ చేయమను గవర్నమెంట్కి తండ్రి. నీకు మళ్ళీ ఎండిన చేయించేస్తాను వచ్చే జన్మకి, వచ్చే సంవత్సరంకి తండ్రి.
లేదు లేదు నీకు దోమ.
మీరు మరి శుభ్రం చూపి అన్నా, మరి నాకు పగడెత్తేనే పగడెత్తావు.
నాగేంద్ర ఈశ్వర పరమేశ్వర నారాయణ నారాయణ ప్రభు.
గుడ్లు మింగుతుంది గుడ్లు.
అమ్మా కాపాడు అమ్మా,
చూడదా చూసండి.
కాదు
మాకేం తెలియదు,
రారా నాయన.
కాదు, ఏటి ఈ చిత్రం అండి? ఎంత పాము చూడండి, గుడ్లు ఎలా మింగుతుంది చూడండి.
మాకేం తెలియదు
అదే గుడ్డు మింగిసింది, అదే నోట్లో వెళ్ళిపోయినండి.
తీసాను తీసాను.
అదే చూడు ఎలాంటి పాము చూడండి.
అసలుదేనే
అదే అదే పొట్టు మీద
రెండు ముంగిసులు దెబ్బలాడుతుంది బావా.
అది కనపడదు.
అమ్మా కాపాడు.
నిన్న ఇదే చూసాను నేను.
అదిగో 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 అదిగో, అదిగో ఎంత పెద్ద కర్రలాగా ఉంది చూడు అక్కడ.
మా ఇంటికి వచ్చి మా ఇంటికి వచ్చి చిన్నాను మొత్తం చూశాను నేను.
ముందరకి గుడ్డు పట్టు ఉంది. అదిగో.
నడుమే చూశాను.